చక్కటి సినిమా కొత్తగా నటిస్తున్న వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మీ అభిమానానికి ఎవరైతే నిర్వాహకులు, పోషకులు, నిర్మిస్తున్న వారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, ఈ కళల పోషణకు ఒకటైతే కళల ద్వారా ప్రజల హృదయాల్లో చేరుకోవడానికి చేసే ప్రయత్నం, వినోదాన్ని అందించడం, ఏం చేసినా ఆ విభాగంలో ఉన్నత స్థానాన్ని అందుకోవడానికి చేసే ప్రయత్నం ఏదైతే అనుకుంటున్నారో మన నూతన కళాకారులు, భగవంతుడు వారికి అన్ని రకాల సహకరించాలని, ఆశీస్సులు అందజేయాలని, కళాప్రియులందరూ వారిని ఆశించమని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
రెండు.
రెండు. ఇక్కడ లేడీస్ డామినేషన్ కొంచెం తక్కువే ఉంది, కొంతమంది ఉన్నాం.
ఓకే, అందరు అందరికీ నమస్కారం. Very happy to be here. నాకు ప్రొడ్యూసర్ రాఘవ్ గారి బ్రదర్ నాగ్ గారు బాగా పరిచయం. సో ఆయన ఒక్కటి రెండు సార్లు శ్రీకాంత్ గారి ఇంట్లో కలిసాను అంతే. So I wish all the very best on this venture, sir. అలాగే Sailesh, I just heard on the way that you're good racer, and I know it takes a lot to be a racer, whether it's car or a bike, you really have to be fit and all. So I wish and I hope that really helped you while shooting for it as well. So you look good and all the very best, and hope you do many, many more films. Alage music director Vengi Garki, I think this is first film as well. So రెండు songs now, I like the first song really very much, it's nice. And uh, of course, Diksha, looking gorgeous, and we still haven't seen Nangaro on the screen, so <laughs> so all the best. And finally, uh, Mohan Prasad Garki, all the very best. And uh, ఈ Chal Chal Gurram లాగే అలాగా, you know, you have to go on and on and make much more good films And all the very best, and I hope this film is a huge success. Thank you.
First ఈ ఫిలిం ఓపెనింగ్కి వచ్చాను. ఈరోజు ఆడియో రిలీజ్కి రావడం జరిగింది. Thanks to Raghava and Mohan. నాకు రాఘవ మంచి ఫ్రెండ్, ఎప్పటి నుంచో నేను ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి నాకు పెద్ద పరిచయం, వాళ్ళ బ్రదరు ఈయన. The first time ఈ ఫిలిం ప్రొడ్యూసర్గా ఈ చల్చల్ గుర్రంతో అడుగు పెడుతున్నారు. ఇంకా పెద్ద రేంజ్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మోహన్, ఈయన కూడా నాకు నాకు ఆయనతో చాలాసార్లు డిస్కషన్లో కూడా కూర్చోవడం జరిగింది. నా సినిమా మేమిద్దరం అనుకుంటాం కూడా జరిగింది. మంచి టాలెంట్ ఉన్న డైరెక్టర్, డెఫినెట్గా మంచి రేంజ్కి వెళ్తాడు. ఇది ఫస్ట్ ఫిల్మ్ కాబట్టి it's all the best Mohan. డెఫినెట్గా నేను తెలుసు, ఈ ఫిలిం బిగినింగ్ నుంచి నేను ఫాలో అవుతానున్నాను. విజయ్ దీనికి ఎప్పుడు చెప్తాను ఇట్లా వస్తుంది ఏంటని. So all the best. అలాగే ముఖ్యంగా ముకుంద ఫిలిం చూసినప్పుడు ఈ కుర్రాడు ఎవరో అనుకున్నాం మేము, శైలేష్, నిజంగా దాంట్లో చాలా బాగా చేసావు. అప్పుడు చెప్పారు రేసర్ అని. ఓ కార్ రేసర్ అవునా అది ఇది అనుకున్నాను నేను. So all the best. నిజంగా అది ఎంత స్పీడ్ వెళ్తుందో ఈ సినిమా కూడా అంత స్పీడ్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దీక్షా పంత్, శుభం, చాలా బాగున్నారు మీరు. Entire team all the best. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ కూడా thank you very much.
కానీ కొంచెం భయం వేసింది. ఇక్కడ రాజకీయాలు, రాజకీయ నాయకులు అందరూ వరుసగా కూర్చున్నారు. నేను వచ్చేటప్పుడు మా సినిమా వాళ్ళు ఎవరు లేరు. ఏమైపోయాను నేను, ఇట్లా అయిపోయానంటే వీళ్ళ మధ్య దొరికిపోయాను అనుకున్నా. అనుకో ఆ టైంకి శ్రీకాంత్ను తరుణ్ వచ్చారు, రక్షించారు, కొంచెం కనపడ్డారు, కొంచెం సినిమా గ్యాంగు, లేకపోతే నా బతికేమైపోతుంది అనుకున్నా. అదే రాఘవ ఇక్కడికి వచ్చేదాకా సినిమా రాఘవదని తెలియదు. ఈ రాఘవ కూడా రికమెండ్ చేసి పిలిచాడు శ్రీకాంత్. నా ఎవరితోనో ఫోన్ చేయించుకుని పిలిపించుకున్నాడు ఇక్కడికి. ఇట్లా అయిపోయింది మన బతుకు, మర్చిపోయారు జనం. ఏదైనా సినిమా ఇండస్ట్రీకి వాళ్ళ కొత్త వాళ్ళు కావాలి, కొత్త సినిమాలు రావాలి, మంచి సినిమాలు రావాలి. ఆయన ఫోన్ చేసిన ఆయన పేరు నాకు గుర్తులేదు కానీ ఫోన్ చేసిన ఆయన చెప్పారు, మంచి సినిమా తీస్తున్నామంటే రెగ్యులర్ కమర్షియల్ సినిమా కాదు ఇది, message oriented, of course with all commercial elements అని చెప్పారు. అండ్ ప్రోమోస్ చూస్తున్నప్పుడు అది నిజమే అనిపించింది. మామూలుగా అట్లాగే చెప్తారు కానీ ఇక్కడికి వచ్చినాక చాలా చెత్త ఉంటుంది. అలా లేకుండా నిజంగానే ప్రోమోస్ కానీ ఆ షార్ట్స్ కానీ బాగున్నాయి. ఇక్కడ హీరో గారు ఆల్రెడీ ముకుందాలో చేశాడు, ఆ సినిమాలో చాలా మంచి పేరు వచ్చింది. ఈ సినిమా హీరోగా చేస్తున్నాడు. తర్వాత బాంబే అమ్మాయిలాగా కనపడే తెలుగు అమ్మాయి దీక్షా పంత్ ఇందులో హీరోయిన్. ఆవిడ తెలుగు అమ్మాయి అని చెప్తే వేషాలు రావని తెలుగు అమ్మాయి అని చెప్పదు.
సో ఏమైనా అమ్మాయి తెలుగు అమ్మాయినండి, వేషాలు ఇవ్వండి పాపం. చాలా సినిమాలు చేస్తాను, ఇంకా కావాలి. కంగనా కూడా బాగుంది సినిమాలో. And wish them all the luck. And ఈ సినిమా ఆడియో చేసిన ఆదిత్య వాళ్ళు, ఆదిత్య వాళ్ళు పెద్ద చిన్న సినిమాలు లేకుండా ఏ సినిమాకైనా ఆడియో చేస్తారు. చిన్న సినిమాలు వాళ్ళు ప్రమోట్ అవ్వాలంటే ఆడియో కావాలి. ఆడియో చెయ్యాలంటే పెద్ద కంపెనీ అయితే ఆ ప్రమోషన్ బెటర్గా ఉంటుంది, రేడియోల్లో వస్తూ ఉంటాయి పాటలు. అవన్నీ చేయాలంటే ఆదిత్య లాంటి కంపెనీ చేయగానే సగం సక్సెస్ అవుతుంది సినిమాకి. సో ఆ సక్సెస్ ఆదిత్య వాళ్ళు ప్రొడ్యూసర్లకు ఇచ్చారు.
Chal Chal Gurram సినిమా కంప్లీట్గా అండి, ఇది ఆ, మొట్టమొదటిసారిగా క్లాసిక్ కామెడీ అనే జోన్లో చేస్తున్నాం. క్లాసిక్ కామెడీ అనేది ఆ, గత పది సంవత్సరాలుగా ఇక్కడ మన తెలుగు ఇండస్ట్రీలో మర్చిపోయారు. రీసెంట్ అంటే ఇంతకుముందు మన్మధుడు అనే సినిమా వచ్చేది ఆ, వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఒక కంప్లీట్గా అవుట్ అండ్ అవుట్ కార్పొరేట్ బ్యాక్గ్రౌండ్లో ఒక కామెడీ సినిమా చేయడం జరిగింది. And little thrilling factor behind that అనమాట. సో నాకు ఈ ఆ, అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ రాఘవయ్య గారికి అండ్ అసలు ప్రాజెక్టు మొట్టమొదటి నన్ను ఈ టీంకి పరిచయం చేసిన విజయ్ గారికి నేను లైఫ్ టైం రుణపడి ఉంటాను. అండ్ ఇలాంటి కథని యాక్సెప్ట్ చేసి ఒక వన్ మ్యాన్ షో, మొదటి సినిమాలోనే వన్ మ్యాన్ షో లాంటి ఎంటైర్ మూవీని తన భుజాల మీద మోసిన శైలేష్ బొలిశెట్టి గారికి I'm so thankful. ఎందుకంటే కొత్త హీరో చేయడం చాలా కష్టం అండి ఇలాంటి సబ్జెక్ట్. There should be ఒక టెన్ ఫిల్మ్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న హీరో చేయాలి. Lot of emotions and variations అవన్నీ కలిపి ఆయన మొదటి సినిమాలో చేశారు. మీరు నమ్మరు, చాలా మంది అన్నారు ఇంత పెద్ద సినిమా ఎలా చేయగలను, బట్ he proved it. మీరు ఆల్రెడీ విజువల్స్ చూశారు కాబట్టి I can confidently say. And అలాగే heroines Diksha Panth and Angana Rai, you can see them, they they are very much plus to this film. ఇది కంప్లీట్గా ఒక కైండ్ ఆఫ్ జోన్లో వెళ్తున్నప్పుడు they add their glamour to make it more commercial. <laughs> So I feel the the commercial part of this film, their glamour only, I can say proudly. And ఈ ఎంటైర్ ప్రాజెక్ట్ని దగ్గరుండి ప్రతి ఒక్కటి ఏది డైరెక్టర్కి తక్కువ కాకుండా చూసుకున్న రాఘవయ్య గారికి సో థ్యాంక్ఫుల్.
ఈ సినిమా స్టార్ట్ అయ్యే ముందు నాకు అంటే కోనేటి సీనన్న ఇప్పుడు అయ్యి మన డైరెక్టర్ గారిని పరిచయం చేశారు. తర్వాత విజయ్ సార్ని కలిశాను. విజయ్ సార్ కూడా అడిగాడు, ఆ, ఏంటి ఎలా చే- ఎలా చేద్దామని. సరే అంటే మీరు ఎలా అంటే అలా చేయడానికి నేను స- సిద్ధమని చెప్పాను. తర్వాత యాక్చువల్లీ చెప్పాలంటే ఇందులో ఆల్ జానర్ సాంగ్స్ ఉన్నాయి. అటు అటు వెస్ట్రన్ బీట్, అటు ఆ, ఒక మెలోడీ అండ్ అంటే వెస్ట్రన్లోనే మాస్ మిక్స్ చేసేటువంటి కూడా అవకాశం కూడా ఇందులో వచ్చింది. ఓపెన్గా చెప్పాలంటే ఒక కసి ఉన్న డైరెక్టర్, ఒక కసి ఉన్న హీరో నా సాంగ్స్కి అందాన్ని తెచ్చారు.
ఇంకా పక్కన అందగత్తెలు కూడా ఉన్నారు కాబట్టి హ్యాపీ. Thank you. ఈ అవకాశం కల్పించిన రాఘవ సార్కి, సత్య సార్కి, హీరో గారికి, మా డైరెక్టర్ గారికి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
డెఫినెట్గా కార్ రేసింగ్ ఈజీగా ఉంది అన్నిటికంటే. ఇక్కడికి వచ్చిన గెస్ట్ అందరికీ కూడా I'm very thankful. అందరికీ కూడా నాకు తెలిసి లాస్ట్ మినిట్లో చెప్పారు. ఆయన కూడా అందరూ చాలామంది లాస్ట్ మినిట్లో లొకేషన్ కానీ, టైం కానీ, వెన్యూ కానీ అన్నీ లాస్ట్ మినిట్లో డిసైడ్ చేసినా కూడా అందరూ వచ్చారు. Thank you very much. ప్రస్తుతానికి ఈ సినిమాలకి ఇవాళ మెయిన్ హీరో వెంగీ గారు, he has given us fantastic music, చాలా బాగా చేశారు. I'm very happy with the songs. అలాగే మన కెమెరామ్యాన్ శ్యామ్ గారు, విజువల్స్ చాలా బాగా వచ్చాయి. I'm very happy. ప్రతి దాంట్లో కూడా మా డైరెక్టర్ గారు చెయ్యి ఉంది డెఫినెట్గా. And two heroines, Deeksha and Angana, they added beauty to the film. And నేను యూజువల్గా మాట్లాడను ఎక్కువ, సో ఇక్కడ మాట్లాడమంటే కూడా చాలా కష్టంగా ఉంటుంది. బేసిక్లీ నా అసిస్టెంట్ నుంచి, from assistant director to everyone, thank you a lot. అందరూ కూడా సినిమాకి చాలా కష్టపడి పనిచేశారు. అండ్ మా ప్రొడ్యూసర్ రాఘవయ్య గారు కనిపించట్లేదు ప్రస్తుతానికి ఇక్కడ, బట్ ఆయన ఎప్పుడు కూడా అలాగే వెనకాతలుండి పనిచేస్తూ ఉంటారు, ముందుకు ఎప్పుడు నించోలేదు ఇప్పుడు దాకానే. And thank you very much.
నమస్కారం. ఆ, ఈ చంచల్ Chal Chal Gurram Audio Launch వచ్చిన పెద్దలందరికీ చాలా చాలా thanks. So ఇవాళ చాలా చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఆ, చాలా చాలా హార్డ్ వర్క్ చేసాము ఈ మూవీకి. డైరెక్టర్, ప్రొడ్యూసర్ గారు, కెమెరామెన్ గారు, మా hero. <laughs> So yes, I really want to congratulate first of all ఆ మ్యూజిక్ డైరెక్టర్ Vengi గారు. Thank you so much. అంటే సాంగ్స్ విన్న తర్వాతే తెలిసింది, I mean, he's very much talented అనమాట. So all the songs are lovely, especially the third song. That was first song, అరే, that was shot in beautiful city. That is it is one of my favourite city because I keep travelling to Vizag a lot. చాలా లవ్లీ లొకేషన్లో చూపించారు మా డిఓపి గారు శ్యామ్ ప్రసాద్. So I really want to thank him. He showed showed me really beautiful, not only me, entire cast in our film, and చాలా మంచి విజువల్స్. అలానే I want to thank my director because ఇంత పేషెన్స్తో కూడా డైరెక్ట్ చేస్తారా అని తెలియదు. ఎంత ఎంత టార్చర్ ట్రబుల్ చేసేదానికి ట్రై చేసినా he's always cool. Oh my God, ఇంత పేషెన్స్ ఉందా అనుకున్నా. So it was really lovely working with you, sir. Thank you so much. And he's very cool person. అలానే రాఘవయ్య గారు, where is he?
Yeah, he calls me Tinger Bujji. He and uh, producer <laughs> Vijay Garu. <laughs> So uh, he's the one who said this girl will be, you know, really good for this role. So I really want to thank him for, you know, trusting me and ఒక తెలుగు లుక్, తెలుగు అమ్మాయి లుక్ వస్తుందని నా నన్ను నమ్ముకున్నందుకు అందుకు <laughs> thank you Raghav sir.
This is my first movie that I did in Telugu. And um, when I came to Hyderabad, uh, Vijay sir had met me and uh, he thought that I should do this role, something which is very different that I haven't tried before, something very glamorous on screen. Was very skeptical, but uh, our director Mohana Prasad sir had actually convinced me to do the role, and you can see the final output today on the screen. Thank you so much for making me look so glamorous, sir. Thank you, sir. Thank you so much for the music. Uh, the cinematographer, obviously, whose work is fantastic. I think uh, this is one of the first movies in Telugu which has got a very um, Hindi film factor to it, if I can just mind saying that. It has got a very Bollywood feel to it. Uh, thank you the entire cast and the crew, Shankar ji, uh, Junior Shankar, for supporting us so much throughout the film. Uh, not to forget Banerjee sir for being a mentor throughout the movie and supporting me throughout with my Telugu and helping me deliver my dialogues much better. Uh, Sailesh, thank you so much. You've been a wonderful co-star to work with. He was my first uh, hero in Telugu after my so many Tamil and Malayalam movies. He's my first movie hero in Telugu. Diksha, she's a wonderful, wonderful, uh, cute little pretty star with me who gave me accompanied. We had the female bonding happening all the time on the set. And uh, thank you everybody who has been a part of the project. And uh, keep your blessings, keep your wishes on, and make this movie a wonderful success because a lot of young people have put in their hard work to it. Thank you so much.
ఎదుటోడితో పెట్టుకోవాలంటే ఉండాల్సింది బ్రాండ్ కాదు, ఇక్కడ దమ్ము టన్నులు టన్నులు ఉంది. ఇంకా చూస్తా.